యోగా అందరి జీవితాల్లో భాగం కావాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. నగరంలోని ఇండోర్ స్టేడియంలో యోగాంధ్ర క్యాంపెయిన్ కు శ్రీకారం చుడుతూ కర్టెన్ రైజర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, అధికారులు పాల్గొన్నారు. యోగా శిక్షకులచే యోగాసనాలు అభ్యాసం చేయించారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులు యోగాసనాలు వేశారు. జూన్ ఇరవై ఒకటిన వైజాగ్లో ఐదు లక్షల మందితో జరగనున్న యోగా కార్యక్రమంలో ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి పాల్గొంటున్నారని కలెక్టర్ తెలిపారు. మే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మాస్టర్ ట్రైనర్లను గుర్తించి వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందన్నారు. మే ఇరవై ఎనిమిది నుంచి జూన్ మూడు వరకు మండల స్థాయిలో మాస్టర్ ట్రైనర్లకు శిక్షణ, జూన్ నాలుగవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు గ్రామ, వార్డు స్థాయిలో శిక్షణ కార్యక్రమాలు జరుగుతాయన్నారు. మే ఇరవై ఏడున మాస్ ర్యాలీ, ఇరవై ఎనిమిదిన మండల స్థాయిలో ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలతో ఈవెంట్ నిర్వహించడం జరుగుతుందని, జూన్ రెండున రంగోలీ పోటీలను నిర్వహిస్తామని, జూన్ పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో పాఠశాలలో, కళాశాలలో, యూనివర్సిటీలలో యోగాకు సంబంధించిన పాఠాల పోటీలు, యోగా పెయింటింగ్ పోటీలు, యోగా వ్యాసరచన పోటీలు నిర్వహించబడతాయని చెప్పారు. యోగాసనాలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించి పంపిణీ చేశారు. నగరంలోని టౌన్ మోడల్ హైస్కూల్లో యోగా ఉత్సవాలకు సంబంధించిన బెలూన్ను కలెక్టర్, ఎస్పీ, జాయింట్ కలెక్టర్ ఎగరవేశారు.
ఆతిథ్యంగా మనకి అరేంజ్మెంట్స్కి ప్రత్యేక జిల్లా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. సో అరవై తొమ్మిదో ఆంధ్ర సమావేశంలో మన ప్రధానమంత్రి గారు సో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. సో అదేంటంటే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ ట్వంటీ వన్ ప్రతి సంవత్సరం జరపాలని. సో ఈ ప్రతిపాదనని నూట డెబ్బై ఐదు దేశాలు ఆమోదించడం, రెండు వేల పదహైదు నుంచి ప్రతి ఏటా కూడా జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. సో దీంతో పాటు ప్రజల్లో యోగా మీద అవేర్నెస్ తీసుకురావడం, యోగా మీద యోగా యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, వాటి ఉపయోగాలు ఏంటనేది ప్రజల్లో తీసుకురావడానికి ఈ మా ఈ మంతంతా కూడా యోగాంధ్ర పేరుతో మనం ఈ ప్రజల్లో తీసుకెళ్ళి దాదాపు ఇప్పుడు ట్వంటీ వన్లో వైజాగ్లో ఒక ఐదు లక్షల మంది.
అంటే దీన్ని మీద మనం స్కూల్లో కూడా మనం ఇప్పుడు ఎంతకాలం ఉన్నాయో లేదో కానీ చిన్నగున్నప్పుడు ఒక డ్రిల్ క్లాస్ అనేది ఉంటుంది. అట్లాగే యోగా క్లాస్ కూడా ఒక పీరియడ్ లాగా తీసుకొస్తే దరిదాపుగా మన బడ్జెట్లో ఒక థర్టీ క్లాస్ రూమ్లో కూడా కంపల్సరిగా ఒక యోగా క్లాస్.
మాత.
శాంతిః.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో కూడా క్యాంపెయిన్ మోడ్లో రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేసే విధంగా అక్రాస్ the state మనం ఈ క్యాంపెయిన్ని యోగా ఇంటర్నేషనల్ యోగా డేగా కల్మినేట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇందాక మనకి కలెక్టర్ గారు చెప్పినట్టు, ట్రైనర్ చెప్పినట్టు ఈ యోగా అనేది for physical fitness and for mental be well being కూడా చాలా అవసరం. ముఖ్యంగా పిల్లలు కూడా స్ట్రెస్ మేనేజ్మెంట్కి, కాన్సన్ట్రేషన్, మెమరీ పవర్ ఇవన్నీ పెరగడానికి, డిప్రెషన్స్ అలాంటివన్నీ చేయకుండా ఉండటానికి యోగా అనేది చాలా మంచి విషయం. ఇది నేర్చుకుంటే ఒక లైఫ్ లాంగ్ ఒక లైఫ్ స్టైల్లో దీన్ని ఒక భాగం కింద చేసుకొని రోజు కనుక మనం ప్రాక్టీస్ చేస్తే మన మైండ్ అలాగే బాడీ రెండు కూడా మంచి కండిషన్లో ఉంటాయి. కాబట్టి అందరికీ యోగా యోగా సెలబ్రేషన్స్కి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నట్టు పెడతారా?
చాలు చాలు అవినాష్.
మేడం కొంచెం దగ్గరకు వచ్చింటే బాగుండు. అన్న వెనక్కి రా, అన్న వెనక్కి రా, వెనక్కి రా.
చూడు చూడు, లాంగ్ రావడం లేదు చూడు, గోడ ఉంది ఇంకా ఫ్రేమ్.
అదే.